ంగాయ మంగళాయ మహోజే శ్రీ మున్సల్ నివాసాయ శ్రీ యుష్ముయ మంగళం శ్రీ శ్రీ వారి సన్నిధానంలో శ్రీ విశ్వామస్వనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు కార్తీక మాసం కార్తీక బహుళ పంచమి సోమవారం పునర్వసు నక్షత్రం నవంబరు పదవ తారీఖు యథావిధగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చేసి సంప్రదాయ వస్తుధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాత ప్రాతారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర రుసుకు సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణము పారాయణం దివ్య బృంద సేవకారం అనంతరం దోగసేవ దుఃఖసేవ సమయంలో చిత్రవేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం మహాత్మ్య క్షేత్రమహాత్మ్యం వరాహపుణం శ్రీభాష్యం భగవద్ృష్యం మొదలైన గ్రంథాల పారాయణం పారాయణ చేయడానికి అనంతరం అనంతరం బాలభగన్ వేదము అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేత్మోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహసనామార్జనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జితగడం సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జితని చెయ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సమ సేవలో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన చెందించి సంప్రదాయ వస్త్రధారణతో పాటు ఒక సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన వేదన మహాను వేదం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిల్గొదలు చేయడం జరుగుతుంది పునర్వసు ప్రయుక్తమైనటువంటి రామ పట్టాభిషేక సర్గ వినపం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చడం జరుగుతుంది ఆస్తి లేనటువంటి భక్తులు దాన్ని తగిన చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిగణ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సూచించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రగతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవా కవాట బంధునతో ఈనాటి కార్యక్రమం సూచన పనబోతుంది ఇవాళ పునర్వసు నక్షత్రం పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకొని గంగధర దగ్గర వైంచేసి శ్రీ సీతారామస్వామి వారి ఆలయంలో శ్రీ రామ షడక్షరి మంత్రంతో అలాగే సంక్షేప రామాయణ భవనం జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు ఆ కార్యక్రమంలో భాగస్వాములై స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆహ్వానిస్తున్నారు